యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు అమీనాపేట వాస్తవ్యులు మేడిపోయిన మురళీ గంగాధర్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు ధర్మలింగేశ్వరరావు, వెంకటేశ్వరమ్మ గారు, సహోదరి బావగారులు దివ్య గోపాల్ గారు, నానమ్మ శశిరేఖ, అమ్మమ్మ శారా గారు సహకారాన్ని ఇస్తున్నారు. మురళీ గంగాధర్ గారి కొరకు వారికి దేవుడు మంచి ఉద్యోగ స్థానం ఇచ్చేటట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. మీ ప్రార్థనలో ఎపిసోడ్ సహకారులను ప్రభువు ఈ మాసాంతం వరకు ఇచ్చేట్లు, తద్వారా ఈ మాసము యొక్క అవసరతలు తీర్చబడేట్లు ప్రార్థించమని ప్రభువు పేరిట మనవి చేస్తున్నాను. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థిస్తున్నాం. ఎపిసోడ్ సహకారాన్ని ఇచ్చిన మీ దాసులు ధర్మలింగేశ్వరరావు గారు, వెంకటేశ్వరమ్మ గారులను ఆశీర్వదించుము అని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా మురళీ గంగాధర్ గారి కొరకు మీకు కృతజ్ఞతలు. మీ దాసునికి నిన్నటి దినాన మీరిచ్చిన నూతన జన్మదినం కొరకై మీకు కృతజ్ఞతలు. కుటుంబాన్ని దీవించండి. దివ్య గోపాల్ని ఆశీర్వదించండి. శశిరేఖ గారు, శారా గారులను దీవించండి. ప్రత్యేకంగా ఎపిసోడ్ సహకారులను పంపండి ప్రభు, సహాయం చేయండి. నిబంధనకు చెల్లించవలసిన, కేబుల్కు చెల్లించవలసిన నగదు అనుగ్రహించండి. దీనితో పాటుగా మేము చేపట్టిన ప్రతి సేవా కార్యక్రమం ఆశీర్వదించండి. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసే పరిష్కారం కార్యక్రమం నిబంధన ఛానల్లో ఉదయం ఆరు గంటల నుండి ఆరున్నర గంటల వరకు ఆది కాండము వచ్చిన ధ్యానాలు కొనసాగుతున్నాయి. బైబిల్ని మరోసారి ప్రజలకు అందించడానికి ప్రారంభించబడి కొనసాగుతున్నాయి.
దయచేసి తప్పక వీక్షించండి. మరలా రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ప్రత్యేక సందేశాలు పేరిట కొన్ని విశేషమైన వర్తమానాలు వాక్యంలో నుండి నేను చెబుతూ వస్తున్నాను. దయచేసి నిబంధన ఛానల్లో తొమ్మిదిన్నర గంటల నుండి, అనగా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత సమయం మీరు వీక్షించండి. అలాగే యేసే పరిష్కారం ఆత్మీయ సేవతో పాటుగా క్లాప్స్ ట్రస్ట్ స్థాపించి సేవా కార్యక్రమాలు ప్రారంభించాం. ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన పూర్ణ ఆనంద్ గారులను తీసుకుని వచ్చి ఆరు వందల మంది యువతను సవాలు చేశాం. అలాగే చారిటబుల్ అంబులెన్స్ ప్రారంభించాం. ఈ సర్వీసెస్ రేపటి నుండి ప్రయోజనంలోనికి, వినియోగంలోనికి వస్తున్నాయి. చారిటబుల్ అంబులెన్స్ కాస్ట్ టు కాస్ట్తో పేదలను మెరుగైన హాస్పిటల్స్కు చేర్చడం, దాని నిమిత్తమై మీరు నన్ను సంప్రదించవచ్చు. అటువలనే don't cook on Sunday program వికలాంగులు విధవరాండ్ర కొరకు ప్రారంభిస్తున్నాం. సెప్టెంబర్ ఫస్ట్ సండే నుండి ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. దీని ద్వారా ఒక పది మంది విధవరాళ్లను, కొద్దిమంది వికలాంగులను ఆదుకోవటానికి ప్రణాళిక చేశాం. కనుక ఇలాంటి సేవా కార్యక్రమాల కొరకు కూడా మీరు ప్రార్థించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. దేవుని వాక్యంలోనికి వెళదాం. దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ సంకీర్తనలో హీబ్రూ అక్షరం ఆరవ అక్షరం వావ్ అనే ఆరవ అక్షరం ప్రారంభించబడిన పదాలతో వ్రాయబడినటువంటి అద్భుత సంకీర్తన నలభై ఒకటి నుండి నలభై ఎనిమిది వరకు ఎనిమిది వచనాలు వ్రాయబడ్డాయి. ఇరవై రెండు హెబ్రీ అక్షరాలు, ఒక్కొక్క అక్షరానికి ఎనిమిది వచనాలు చొప్పున నూట డెబ్భై ఆరు వచనాలతో ఈ కీర్తన వ్రాయబడింది. ఇది ఆరవ పదం కింద వ్రాయబడిన మాటలు. నలభై ఒకటో వచనం చూద్దాం. యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము, అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమియ్యగలను, ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను. ఇది ఒకే వచనంగా చదువుకోవచ్చు కూడాను. యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము, అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమియ్యగలను, ఎలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను. Let your steadfast love come to me, O Lord, your salvation according to your promise. Then shall I have an answer for him who turn who taunts me, for I trust in your word. దేవా, నేను నీ మాట నమ్ముకున్నాను, నన్ను నిందించే వారికి నేను ఉత్తరం ఇవ్వాలి. ఎప్పుడు ఇవ్వాలి అనగా నీ కనికరములు నా ఎదుకు వచ్చినప్పుడు, నీ మాట చొప్పున నీ రక్షణ వచ్చినప్పుడు. సోదరుడా సోదరి, దేవుని మాటను నమ్ముకునుట ఇది మన జీవితంలో ప్రధానమైనటువంటిది. నీ మాటను నమ్ముకున్నాను, I trust in your word. నీ మాటను నమ్ముకుని ఉన్నాను. అవును, దేవుని మాటను నమ్ముకున్నప్పుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చూస్తాం. దేవుని యొక్క మాట సృష్టిని కలిగించింది. వాక్కు, దేవుని వాక్కు సృష్టికి కారణం. కలుగునుగాక అన్నప్పుడు కలిగినాయి. ఆదికాండం మొదటి అధ్యాయంలో మీరు చూస్తే దేవుడైన యెహోవా కలుగునుగాక అని చెప్పగా సమస్తం కలిగాయి. ఆయన కలుగమన్న ప్రతిదీ కలిగింది. అందుకని అన్నాడు, ఆయన లేకుండా ఏదీ కలుగలేదు అన్నాడు. దేవుని వాక్కు ఆయన యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతూ, ప్రభువైన యేసుక్రీస్తు వలన సృష్టి కలిగింది, ఆయన లేకుండా ఏదీ కలగలేదు అన్నాడు. యేసుక్రీస్తు అన్నప్పుడు దేవుని వాక్యము అని అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ఎవరు? శరీరధారిగా వచ్చిన దేవుని వాక్కు, ఆయన మాట. కాబట్టి నీ మాట మీద నేను నమ్ముకున్నాను. ఇదే కదా దేవుని చిత్తం. Trust his word, Jesus. యేసుక్రీస్తు అను ఆయన మాట మీద మనం నమ్మకం ఉంచాలి. యేసుక్రీస్తు దేవుని మాట యేసుక్రీస్తు దేవుని మాట, దేవుని వాక్కు, దేవుని వాక్కు దేవుడే. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని వ్రాశాడు. వాక్యము దేవుడు, వాక్యము దేవుని యొద్ద ఉన్నాడు, వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా యేసు ప్రభువుగా మన మధ్యన నివసించాడు. భూమి మీద యేసుగా ఆయన నడిచినప్పుడు ఆయన వాక్కు అయిన దైవము, శరీరము ధరించిన నరుడు, హైపోస్టాటిక్ యూనియన్. మానవులకు దేవుణ్ణి ప్రత్యక్షపరిచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆదాము హవ్వలకు ప్రత్యక్షమైన వాడు ప్రీ ఇన్కార్నేటెడ్ జీసస్ క్రైస్ట్. ఆయన శరీరధారి కాక పూర్వం ఉన్న ప్రత్యక్షతల్లో, భౌతిక ప్రత్యక్షతల్లో ఆదాము హవ్వలకు ప్రత్యక్షమై వారితో మాట్లాడాడు. కాబట్టి ఆయన మాట నమ్ముకోవటం అనేది యేసు ప్రభువును నమ్మటం. అందుకే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను వచనంలో నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మాలి. దేనిని నమ్మాలి? యేసుక్రీస్తు అను వ్యక్తిని నమ్మాలి. దేవుని మాట శరీరధారి అవగా ఆయన నామమును, ఆయనను అంగీకరించినప్పుడు, వ్యక్తిగా ఉన్న యేసును నీవు అంగీకరించినప్పుడు నీవు రక్షించబడతావు. దేవుణ్ణి అందరూ నమ్ముతున్నారు, దయ్యములు నమ్మి వణుకుతున్నాయి. అయితే ఆయన పంపిన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా దేవుడు ఉచితంగా అనుగ్రహించిన రక్షణ భాగ్యాన్ని నమ్మేవారు ఎందరున్నారు. అర్థమవుతుందా? కనుక ఆయన మాటను నమ్మినప్పుడు జరిగే అద్భుతం ఏమిటంటే, నిన్ను నిందిస్తున్న వారికి నువ్వు జవాబు ఇవ్వగలవు. నిన్ను నిందిస్తున్న వారికి నువ్వు జవాబు ఇవ్వగలవు. ఆయన మాట ఏమిటంటే కనికరము, రక్షణ. యెహోవా నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. నీ మాట చొప్పున రక్షణ రానిమ్మన్నాడు. నా మాట చొప్పున, నా అభ్యర్థన చొప్పున కాదు. చాలామంది అనుకుంటారు నేను ప్రార్థించాను అందుకే దేవుడు రక్షించాడు అనుకుంటారు. కాదు, ఆయన మాట ఇచ్చాడు అందుకే రక్షిస్తున్నాడు. ఆయన ఏమని మాట ఇచ్చాడు? ఆయన ఏమని మాట ఇచ్చాడు? నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రం త్రోసివేయను, నా రక్షణ ఇస్తాడు.
కాబట్టి మనం ఆయన మాట చొప్పున ఆయన ఎందుకు వస్తున్నాం? ప్రార్థించడం ద్వారా. అంతేగాని నీ నీ ప్రార్థన ఆయన కన్విన్స్ చేయలేదు, ఆయన మాట ఆయనను ఒప్పించింది. ఇది మనం అర్థం చేసుకోవాలి. సాల్వేషన్, రక్షణకు కారణభూతుడు దేవుడు, మానవుడు కాదు. రక్షణకు కారణం మానవుని దుస్థితి కాదు, మానవుని యొక్క సొంత ఇష్టం కాదు, మానవుని యొక్క ప్రమేయం కాదు, అభ్యర్థన కాదు. దేవుని గుణలక్షణం మాట ఇచ్చింది. చూస్తున్నారా? ఈ లోకములోనికి యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా రావాలి అనేటువంటి ఆలోచన, అనేటువంటి వాగ్దానం దేవుడు ఎప్పుడు చేశాడు? జగత్తు పునాది వేయబడక మునుపు చేశాడు. జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన కార్యములన్నీ సంపూర్ణమై ఉన్నాయి. ఆయన కార్యములన్నీ సంపూర్ణమై ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము మనకు సెలవిస్తోంది, రక్షణ ఆయన మాట చొప్పున. చూడండి, బైబిల్ గ్రంథం అంతా మీరు చూడండి. మొట్టమొదట ఆదాము హవ్వలు విషయంలో తీసుకోండి. ఆదాము పాపము చేసినప్పుడు దేవుడు ఆదామును సమూల నాశనం చేయలేదు, సంపూర్ణ నాశనం చేయలేదు, శాపగ్రస్తుని చేయలేదు, శిక్షగా శిక్షార్హుని మాత్రం చేశాడు. శిక్ష పొందేవానిగా చేశాడు. చేసినప్పుడు వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? ఆదికాండము గ్రంథం మూడో అధ్యాయం పదిహేను వచనంలో, నీ సంతానమునకు స్త్రీ సంతానమునకు వైరం కలుగు చేస్తాను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టుదువు. అది అనే పదం మీద ఒకటి అని వేసి ఆయన అని రాశాడు. ఆయన నీ తల మీద కొడతాడు. తల మీద కొట్టుట అనగా అధికారాన్ని చిత్తం కొట్టుట, నీ చిత్తాన్ని చిత్తంగా కొట్టుట. కాబట్టి నిన్ను జయించువాడు వస్తాడు. నీవు మనుషుల మీద ఆధిపత్యం సంపాదించావు, నిన్ను జయించువాడు వస్తాడు. ఎలా వస్తాడు? ఒక స్త్రీ నుండి వస్తాడు. పురుషుని ప్రమేయం లేకుండా రాబోతున్న ఒకడు రాబోతున్నాడు, అతడు స్త్రీ సంతానం. సమస్త మానవులు పురుష సంతానం. పురుషుని ప్రమేయం వల్ల పుట్టాం. పురుషుడు స్త్రీని కూడుట వలన స్త్రీ గర్భము దాల్చి జన్మనిస్తుంది. కనుక మనం అందరం పురుష సంతానం. అందుకని అంటాడు ఆదికాండంలో ఐదో అధ్యాయంలో ఎవరు ఎవరిని కన్నారో రాస్తూ వచ్చాడు. అలాగే అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు అతని యోసేపును అతని సహోదరులను కనెను అని రాస్తాడు.
అబ్రహాము కనడం ఏమిటి? అబ్రహాము కనెను అంటే వాస్తవంగా డెలివరీ అయింది శారా, మరి అబ్రహాము కనెను అంటాడే. అబ్రహామే తండ్రి కాబట్టి అబ్రహాము కన్నాడు అన్నాడు. యేసు దగ్గరికి వచ్చేటప్పటికి కన్యక గర్భాన్ని ఉదయిస్తాడు అనేది ఏదైనా వనంలో మాట ఇచ్చాడు. అప్పటి నుండి ఆయన ఇచ్చిన మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము, నీ రక్షణ రానిమ్ము, నీ రక్షణ. అర్థమవుతుందా? భౌతిక రక్షణ కాదు. ఆల్రెడీ ఒక కింగ్లా ఉన్నాడు, రాజుగా ఉన్నాడు దావీదు చక్రవర్తి. రక్షణ రానివ్వటం ఏమిటి? ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. రక్షణ రానిమ్ము అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తును పంపించయ్యా అనే విజ్ఞాపన కనిపిస్తుంది. యేసుక్రీస్తు రాకపోయి ఉంటే ఇదిగో ఈయన దేవుడు నేను నమ్ముతున్నాను అని చెప్పటానికి ఆధారం లేదు. ఈ మాట మీకు ఎలా ఉంది? యేసుక్రీస్తు ప్రభువు రాకపోతే జాగ్రత్తగా వినాలి, చాలా జాగ్రత్తగా వినాలి. నేను నా నోటి వెంబడి ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్ వివరిస్తాను, జాగ్రత్తగా వినాలి. వింటున్నారా? యేసుక్రీస్తు ప్రభువు రాకపోతే దేవుడు ఉన్నాడు, ఇదిగో దేవుడు అని చెప్పగలిగే ఆధారం దొరకదు లోకంలో. మనుషులకే కానీ అపవాదికే కానీ దేవుడు ఉన్నాడు అని చెప్పాలి అని అంటే, మానవుడు చెప్పగలగాలి అంటే యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షం కావాలి. ఆయన ప్రత్యక్షం అయినందున దేవుడు ప్రత్యక్షం అయ్యాడు మానవులు. మానవులకు అర్థమైంది దేవుడు అంటే ఏమిటి. దేవుడు అనేటువంటి అంశం పాత నిబంధన గ్రంథం అంతా కూడా పలుమార్లు వాక్కుగా ప్రత్యక్షమైనప్పుడు, భౌతిక ప్రత్యక్షతలు అనుగ్రహించినప్పుడు ఆయనను ఇంట్రొడ్యూస్ చేయటానికి వీరికి అవగాహన ఉండేది కాదు. మానవుని యొక్క పాపమునకు క్షమాపణ రాకుండా, మానవుని యొక్క పాపమునకు ఉచితముగా పాప క్షమాపణ విశ్వాసం ద్వారా రాకుండా నా దేవుడిది చేశాడు అని చెప్పడానికి ఏ మానవునికి అధికారం లేదు. అర్థమవుతుందా? పాపము చేసిన మానవుడు పాపము నుండి సమూలంగా విడిపించబడి దేవునితో సమాధానపరచబడినటువంటి అంశం పాత నిబంధనలో ఎక్కడా సంపూర్ణంగా కనపడదు. వారు మరణించి పరదేశునందు విశ్రాంతిలో నిలిచిపోయారే తప్ప ప్రభువును చేరలేకపోయారు.
ప్రభువును చేరలేకపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క మరణం వలన వారు వారి పాపముల కొరకు చెల్లించబడిన వెలను బట్టి వారు తిరిగి దేవునితో అనుసంధానం అవటానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానం ద్వారా సాధ్యమైంది. కనుక యేసు ప్రభువు కనుక లేకపోతే లేకపోతే మానవ పాపానికి క్షమాపణ లేనే లేదు. ఇది దేవుని యొక్క అద్భుత ప్రణాళిక. అందుకనే భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, దేవా నీ కనికరము, your steadfast love come to me, నాదే నాకు నీ కనికరం రాని అయ్యా, నీ మాట చొప్పున నాకు రక్షణ ఇవ్వయ్యా, అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఇయ్యగలను. నన్ను నిందించు వారికి ఏమిటి మీ దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడని చెప్పుకుంటున్నారు, రక్షణ అంటే ఏమిటి అని అడిగిన వారికి నేను ఉత్తరం ఇవ్వగలుగుతాను, ఇదిగో నా దేవుడు నా రక్షణ ఇచ్చాడు. పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వాగ్దానం చేయబడ్డాడు. క్రొత్త నిబంధనలో ఆయన అనుగ్రహించబడ్డాడు. అనుగ్రహించబడిన ఆయన ఏదైనా విశ్వాసం ద్వారా మనం రక్షణ పొందుకుంటున్నాం. రక్షణ ప్రారంభము నుండి కూడాను విశ్వాసము ద్వారా అనుగ్రహించబడినదే. వాస్తవంగా మనం దాని యొక్క సంపూర్ణ ఫలాన్ని అనుభవించేది ఎప్పుడో తెలిసిన ఈ లోకం అంతమైన తరువాత ప్రభువు సన్నిధిలో శాశ్వతంగా గడిపినప్పుడు అక్కడ మనం రక్షించబడిన స్థితిలో భౌతికంగా అనుభవిస్తాం. ఇప్పుడు మనం విశ్వాసము ద్వారా అనుభవిస్తున్నాం. ఆనాడు ప్రభువు రాకడ అనంతరం ప్రభువుతో శాశ్వతంగా ఉంటాం కనుక అది రక్షణను అనుభవిస్తున్న జీవితంగా ఉండగలుగుతుంది. ఆ రక్షణానుభవాన్ని దినాన భూమి మీద శరీరంలో ఉండి కూడా మనం అనుభవిస్తున్నాము అని అంటే అది దేవుని యొక్క ఉచితమైన కృప, ఆయన కనికరమే. అందుకే కీర్తనాకారుడు ఈ మనవి చేస్తున్నాడు, యెహోవా నీ కనికరములు నా యొద్దకు రాని, నా యొద్దకు రాని, నీ మాట చొప్పున నీ రక్షణ రాని, నీ మాట చొప్పున నీ రక్షణ రాని. రక్షణ దేవునిది, అందుకే అన్నాడు నీ రక్షణ రానిమ్మన్నాడు. వేరొకడు ఇచ్చేది కాదు, దేవుడు తప్ప వేరొకడు ఇచ్చేది కాదు. ఆత్మరక్షణ, పాపక్షమాపణ, నిత్య జీవం, ఇవి ప్రభువు ద్వారా వచ్చేవి, వేరొక మార్గం లేదు. మానవుడు స్వయాన సంపాదించుకునే ప్రయత్నాలన్నీ నిరుపయోగం, నిష్ప్రయోజనం, వ్యర్థం. కనుక రక్షణ దేవుడిచ్చేది. ఆయన పిలుస్తున్నాడు. రక్షణ ఇవ్వటానికి ఆయన ఆహ్వానిస్తున్నాడు. యెషయా గ్రంథంలో చెప్పాడు, రక్షింపనేరకుండునట్లు నా హస్తము కురుచు కాలేదు, విననేరకుండునట్లు నా చెవి మందం కాలేదన్నాడు. కనుక ప్రతి మానవునికి కూడా రక్షణ ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ప్రతి మానవుడు రక్షణ సందేశాన్ని విని ఆయన కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రక్షణ మార్గంలోనికి రావాలి. ఆయన రక్షణ రానిమ్ము అని అడిగాడు పాత నిబంధనలో. ఆ రక్షణ వచ్చి ఉన్నది. ఆ రక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నందున్న వానికి ఏ శిక్ష విధి లేదు. క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి, పాతవి గతించాయి, ఇదిగో సమస్తము క్రొత్తవయ్యాయి. సోదరుడా, సోదరి, మన జీవితాల్లో ఈ మాట ఎన్నడూ మనం మర్చిపోకూడదు. నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఇయ్యగలను. ఇది ఆత్మ సంబంధం నేను మాట్లాడుతూ వచ్చాను. ఇక భౌతికానికి వద్దాం. మన మీద రకరకాల నిందలు వస్తూ ఉంటాయి. మన దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు ఆత్మీయంగా. భౌతికంగా సంరక్షణ కూడా ఆయన ఇవ్వకపోతే మనం ఏమని జవాబు చెబుతాం? మనం ఎవరికి జవాబు చెప్పలేం. సోదరుడా, సోదరి, ఒక విచిత్ర విశిష్ట అనుభవాన్ని నేను చూశాను. ఆ అనుభవంలో నేను ఒక నిందకు గురయ్యాను. ఆ నిందకు నేను జవాబు చెప్పాలి అని అనగా ఆయన జోక్యం చేసుకోవాలి. దాని నిమిత్తం నేను ప్రార్థిస్తూ వచ్చాను. ఆయన జోక్యం చేసుకున్నాడు. పరిస్థితులు, నిందకు జవాబు ఇవ్వగలిగిన పరిస్థితులు దేవుడు తీసుకుని వచ్చాడు. అర్థమవుతుందా? కనుక మనల్ని నిందించిన వారికి మనము ఉత్తరం ఇవ్వగలిగే స్థాయికి రావాలనంటే God must involve and God must give the grace. దేవుడు మన జీవితాల్లో ప్రవేశించి కార్యము జరిగించినప్పుడు మాత్రమే మనము జవాబు ఇవ్వగలం. దేవుని నమ్ముకున్నావు, నువ్వేం బాగుపడ్డావు అని ఎవరైనా అడిగితే దానికి ఒక పూటలో జవాబు దొరకదు. జీవితకాలం పడుతుంది, జీవితకాలం పడుతుంది. దేవుని యొక్క సేవలో దీవించబడిన అనేక కుటుంబాలు దీనికి గొప్ప సాక్ష్యం. మానవులుగా మనలను అనేకులు నిందిస్తూ ఉంటారు. మనము దేవుని మాటను నమ్ముకొని కొనసాగుతున్నప్పుడు ఆ నిందలు మరింత ఎక్కువ అవుతాయి. ఒక మాటలో చెప్పాలంటే ప్రభువైన యేసుక్రీస్తునే దారుణంగా నిందించారు. నీవు దేవుని కుమారుడు అయితే, ఏమిటండి ఈ ప్రశ్న? నీవు దేవుని కుమారుడు అయితే అనే ప్రశ్న ఆయన్ని సంధించారు సమాజం.
కాబట్టి మనల్ని కూడా నిందలతో ఎదుర్కొంటారు. మన మీద నింద వచ్చినప్పుడు భయపడకూడదు. నేనైతే అస్సలు భయపడను. మానవ అవగాహన లోపములో వచ్చినటువంటి ఆలోచనలే నిందలవుతాయి, అవి వాస్తవాలు కాదు. ఉదాహరణకి నా జీవితం తీసుకోండి. చాలామంది అన్నారు కోట్లు సంపాదించాడు అన్నారు, కోట్లు సంపాదించాడు అన్నారు. అది ఒక నింద. సమీపాన వచ్చి చూసిన వాళ్ళు అన్నారు అది ఉట్టిదే అని అన్నారు. అర్థమవుతుందా? కాబట్టి ఒక నింద ఒకడు వేస్తాడు. ఒక నింద వేయబడినప్పుడు అది రూల్ అవుట్ అవటానికి, అది రెక్టిఫై అయ్యి వాళ్ళకి ఆన్సర్ రావటానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఆ నిందలకు మనం కృంగిపోక్కర్లేదు. అందరూ చెడ్డవాడు, అందరూ చెడ్డవాడు, అందరూ చెడ్డవాడు అన్నప్పుడు వాళ్ళకు అర్థం కాలేదు అంతే. మన మంచితనం వాళ్ళకి అర్థం కాలేదు. వారు గ్రహించే రోజు వస్తుంది, దేవుడు తీసుకొస్తాడు. ఆ నిందకు కుంగిపోక్కర్లేదు. చాలామంది నా సేవ ప్రారంభంలో ఎగతాళి చేసి నిందించారు. ఒకరైతే అసలు ఇతనేం బోధకుడు అన్నారు. ఇతనేం బోధకుడు అన్న నోర్లు తర్వాత ఒప్పుకున్నాయి, నిజంగా ఈయన బోధకుడే, మనం అన్నాం కానీ నిందించాం కానీ బోధకుడే. అలాగే కొందరు అన్నారు వీడే సేవకుడు అన్నారు. వారే ఒప్పుకున్నారు తర్వాత సేవకుడే అని. అర్థమవుతుందా? కాబట్టి బైబిల్ గ్రంథం మనకు చెబుతోంది, ఆయన మాట మీద నమ్మిక ఉంచితే, ఆయన నామమునందు విశ్వాసం ఉంచితే, నీవు ప్రతి జవాబు చెప్పగలిగే స్థాయికి దేవుడు నిన్ను తీసుకుని వస్తాడు. ఇది వాస్తవం, ఇది సత్యం. నిన్ను నిందించే వారికి నీవు జవాబు ఇవ్వాలి అని అనగా నీ దేవుని మాట యందు నీవు నమ్మిక ఉంచాలి, నీ దేవుడిచ్చిన రక్షణను నీవు అనుభవించాలి, నీ దేవుని కనికరము నందు నీవు ఆశ్రయం ఉంచాలి. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు సహకారము ఇచ్చిన కుటుంబం ఏలూరు అమీనాపేట వాస్తవ్యులు మేడిపోయిన మురళీ గంగాధర్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు ప్రియ అన్నగారు ధర్మలింగేశ్వరరావు గారు, సహోదరి శ్రీమతి వెంకటేశ్వరమ్మ గారు, మురళీ గంగాధర్ సహోదరి బావగారులు దివ్యా గోపాల్, నానమ్మ శశిరేఖ, అమ్మమ్మ శారా గారులు దీవెనతో సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, మీకు కృతజ్ఞతలు, మీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మా ప్రేక్షకులను మీరు దీవించమని అడుగుతున్నాము. మురళీ గంగాధర్ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకిచ్చిన జన్మదినం కొరకు కృతజ్ఞతలు. ధర్మలింగేశ్వరరావు గారు, వెంకటేశ్వరమ్మ గారు పడుతున్న ప్రయాసను వృద్ధిలోనికి తీసుకుని రండి. దివ్యా గోపాలను దీవించి సంతానం ఇవ్వండి. శశిరేఖ శారా గారులకు వృద్ధాప్యంలో కృపనివ్వండి. మురళికి మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి. కుటుంబాన్ని సంతోషింపచేయండి. ఎపిసోడ్ సహకారులు మాసము అంతము వరకు కావాలి ప్రభు. డబ్బు అవసరం ఉన్నది నాయన, పంపండి. యేసు దివ్యనామంలో వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.